హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో హోమ్ మేడ్ గీ ఎలా చేయాలో చూపిస్తానండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా పాలు మరిగించుకోవడానికి ఒక పాలు కాంచుకునే గిన్నెని స్టవ్ పైన పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కింద అడుగు అంటుకోకుండా ఉండడానికి. తర్వాత వన్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా ఆవుల దగ్గర పిండే పాలు అవైలబుల్లో ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా స్వచ్ఛమైన పాలే తీసుకుంటున్నానండి. అందరికీ స్వచ్ఛమైన పాలు అవైలబుల్లో ఉండవు కాబట్టి బయట మార్కెట్లో దొరికే ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పాలు మరిగించుకునేటప్పుడు పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ ఎక్కువగా వస్తుంది, అందుకోసమని. ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత చూసారా, మీగడ ఈ విధంగా వస్తుంది. ఈ మీగడని సపరేట్ బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. తీసుకున్న మీగడని టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తీసి పెట్టుకున్న మీగడని ఫిఫ్టీన్ డేస్ వరకు తీసుకున్న మీగడని నెయ్యి చేసుకోవాలి అనుకున్నప్పుడు వన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోవాలి అండి. రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. లేకపోతే అంత టైం లేదు అనుకున్నప్పుడు అందులో four to five ice cubes వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీగడ సపరేట్గా, అందులో ఉన్న పాలు సపరేట్గా వస్తుంది. ఆ పాలన్నీ పడేసేసి మళ్ళీ వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత సపరేట్గా ఉన్న వాటర్ అంతా కూడా పడేయాలి. ఒక్కొక్కసారి ఈ విధంగా మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్కువ బ్లెండ్ చేసామంటే పాలు మీగడ రెండు మిక్స్ అయిపోతుంటాయండి. అప్పుడు మీగడని సపరేట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఈ విధంగా స్పూన్ తీసుకొని మిక్స్ చేస్తూనే ఉన్నామంటే కనుక ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీగడ సపరేట్గా పాలు సపరేట్గా వస్తాయి. ఈ విధంగా మీగడని సపరేట్ తీసుకున్న తర్వాత మనం ఏ ప్యాన్లో అయితే నెయ్యి చేసుకోవాలి అనుకుంటున్నామో అందులో వేసి మళ్ళీ టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మళ్ళీ త్రీ టైమ్స్ అయితే వాష్ చేశాను. అందులో ఉండే పాలు పూర్తిగా పోయే వరకు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకునేటప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కింద ఉండే మీగడని తీసి పైన ఫోల్డ్ చేసుకునే విధంగా ఈ విధంగా వాష్ చేసామంటే మీగడలో ఉండే పాలన్నీ కూడా నీట్గా సపరేట్ అయిపోతుంటాయండి. మనము బాగా వాష్ చేసిన తర్వాత వాటర్ అనేది ఈ విధంగా కొంచెం తేటగా రావాలండి. అప్పుడే మీగడ అనేది కొంచెం బాగా వాష్ చేసినట్టుగా ఉంటుంది. లేకపోతే పాలు పాలుగానే స్మెల్ అనేది పాల వాసన అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ను కూడా తీసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం తీసి పెట్టుకున్న మీగడని స్టవ్ పైన పెట్టి కరిగించుకోవాలి.
ఈ విధంగా మనం మీగడని కరిగించుకునేటప్పుడు స్టార్టింగ్ అది హీట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేస్తూనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మీగడంతా మాడిపోతుందండి. అందుకోసమని హీట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకుంటే సరిపోతుంది. అందరి ఇళ్ళల్లో పాలు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు అప్పటికప్పుడు కాఫీ టీ కోసం పాలు తెచ్చుకోకుండా నైట్ తెచ్చి కాంచి ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే మార్నింగ్కి మీగడ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిన మీగడని వేస్ట్ చేయకుండా మనము ఈ విధంగా స్టోర్ చేసుకొని నెయ్యి చేసుకోవచ్చు. చూస్తూనే ఉంటాం కదా మనము బయట మార్కెట్లో నెయ్యి అయితే చాలా కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఈ విధంగా ఇంట్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యి చిన్నపిల్లలు ఉండే ఇళ్లల్లో పప్పులో వేసి పెడుతుంటారు, లేదా ఇంట్లో ఏదైనా స్వీట్స్ చేసినప్పుడు నెయ్యి యూజ్ చేస్తుంటాం కదా, అప్పుడు ఇంట్లో మనమే ప్రిపేర్ చేసిన నెయ్యితో చేస్తే చాలా బాగుంటుందండి. చూసారా, స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటె తీసుకొని ఈ విధంగా మిక్స్ చేస్తూనే ఉంటే మీగడంతా కరిగి స్వచ్ఛమైన నెయ్యి మనకు వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను ఫ్లేవర్ కోసం టూ టేబుల్ స్పూన్ కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేయడం వల్ల నెయ్యి స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. మీకు కరివేపాకు వద్దనుకుంటే వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చు, లేదా మెంతులైనా వేసుకోవచ్చండి, ఏదైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మ్యాక్సిమం చిన్నపిల్లలు ఉండే ఇళ్లల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.